హలో ఎవ్రీవన్, అరటికాయ బజ్జీ వేయడానికి ముందు అరటికాయలు నీట్గా వాష్ చేసుకుని తర్వాత కట్ చేసి పెట్టుకోవాలండి. మనకు కావాల్సిన ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత పిండి తీసుకుని మనకు కావాల్సినంత పిండి తీసుకోవాలి. మనకి ముక్కలు ఎక్కువ ఉన్నాయనుకోండి ఎక్కువ పిండి తీసుకోవాలి, తక్కువ ఉంటే తక్కువ పిండి తీసుకోవాలి. ఆ పిండిలో కొంచెం సాల్టు, కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం పప్పులో సోడా ఉంటుంది కదండి, అది కొంచెం వేసుకోవాలి. అంతేనండి, అంత మట్టుకు వేసి కలిపేసుకోవాలి. ఒక్కసారి కలిపిన తర్వాత వాటర్ వేసుకుని తర్వాత బాగా కలుపుకోవాలండి. మొత్తం కలిసిపోవాలి, అందులో ఉండలుగా ఉండకూడదు, ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత ముక్కలు మనం వాటర్లో వేసుకోవాలండి. వాటర్లో వేసుకోకపోతే కలర్ చేంజ్ అయిపోతాయి, బ్లాక్గా కనిపిస్తాయి. నేను వాటర్లో వేసుకోవడం వల్ల చూడండి ముక్కలు ఎంత బాగున్నాయో. తర్వాత ఆ పిండి బాగా కలిపిన తర్వాత మనకి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకుని తర్వాత ఒక్కొక్కటిగా ముక్కలు తీసుకుని అందులో ముంచుకుని వేసుకోవడమే బజ్జీల్లాగా. పిండి కొంచెం పలచగానే ఉండాలండి. పిండి చిక్కగా ఉంటే ఏమవుతుందంటే గట్టిగా ఉంటాయి బజ్జీలు. అందుకని మనకి పట్టినంత బజ్జీలు వేసేసుకుని తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ వేసుకోవాలి. బజ్జీలు అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. తర్వాత నేను రెండోసారి కూడా వేసేసుకున్నాను. తర్వాత దాంట్లో మనం స్టఫింగ్ కోసం ముందు మనం వేరుశనగ గుళ్ళు కొన్ని అదే ఆయిల్లో కొన్ని వేయించుకోవాలి. వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. తర్వాత స్టఫింగ్కి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకోవాలి. ఆనియన్స్, ఒక లెమన్, అది సాల్ట్, కారం అవి కూడా రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత అది కట్ చేసుకుని మధ్యలో కొంచెం చాకుతో కట్ చేసుకుని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, సాల్టు, ఇంకా కారం, అవి నిమ్మకాయ, వేరుశనగ గుళ్ళు మనం వేయించుకున్నాం కదా, అవి ఇవన్నీ వేసేసుకోవాలండి. మనం కొత్తిమీర ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుందండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయట్లేదు, మీరు వేసుకోండి.
ఇవైతే చాలా గుల్లగా ఉన్నాయండి. బండి మీద ఉంటాయి కదా, సేమ్ అదే టేస్ట్ వచ్చింది.